ఫస్ట్ నేను బౌల్లో 1 కేజీ చికెన్ తీసుకున్నా.
3 రోజులు అవుతుంది.
తీసుకొని మంచిగా దాన్ని 2 సార్లు తేటగా కడుక్కున్నా. మనకు ఎంత తేటగా కడుక్కుంటే అంత బాగుంటుంది, నీసు వాసన లేకుండా. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా, కొంచెం ఉప్పు,
80 రూపాయలు ఉంటుంది ఫీజు మార్బుల్.
కొంచెం పసుపు, కొంచెం కారం తగినంత, కొంచెం
100 రూపాయలు.
బిర్యానీ మసాలా, ఒక పావు నూనె వేసుకొని
ఉంటే చెప్తారు, తగ్గియాలి. తక్కువ 150.
మంచిగా కలుపుకున్నా. మంచిగా కలుపుకోవాలి.
50 రూపాయలు అమ్ముతుంది.
ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా ఉంటుంది.
ఎంత చెప్పు? 350.
తర్వాత పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డలు, నిమ్మరసం రెడీ చేసి పెట్టుకున్న. తర్వాత ఒక బాండి తీసుకొని బాండిలో ఒక 4 పావుల నూనె వేసుకొని
85, 85.
4 దాల్చిన చెక్కలు, 4 లవంగాలు, 4 యాలకులు, బిర్యానీ మసాలా ఆకులు వేసుకోవడం జరిగింది.
ఎవరికి ఎంత వచ్చింది?
ఈ గ్లాసుతో 3 గ్లాసులన్నర బియ్యం పోసిన కేజీ అవుతాయి.
అటు సైడ్ తీసేసారు
ఈ 3 గ్లాసులన్నర బియ్యానికి 7 గ్లాసుల నీళ్ళు పోసుకున్నా.
కావచ్చు అని.
పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, తగినంత ఉప్పు
అట్లయితే ఏం కాదు, మంచిదే. నేను ఒక మార్బుల్ ఒకటి
అదే మార్బులే
మరియు కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇందాక పెట్టుకున్న బాండిలో మంచిగా ఆనియన్లు మంచిగా దోరగా వేయించుట.
లేదు. కరెంట్ వస్తుంది లేదుగానే
తర్వాత తగినంత కొంచెం అల్లం వేసుకోవాలి.
11 షాపు.
అది మంచిగా ఎర్ర గోలే వరకు వేసుకోవాలి.
ఎంత అవుతుంది
తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి.
11
మంచిగా కలుపుకోవాలి.
10:40.
మంచిగా ఎంత మంచిగా గోలితే అంత మంచిగా ఉంటుంది. తర్వాత 4 టమాటాలు వేసుకోవాలి కోసినవి.
సార్ని అడిగితే షాప్ నడుపుతున్నా లేదంటే 10 రూపాయలు అంటే వాడు తక్కువకి ఇస్తాడు కొద్దిగా.
మంచిగా ఉడికించుకోవాలి, మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి.
వాడు పెద్ద కాంట్రాక్టర్ ఫోన్ చేసిండు అట్లే 15 నిమిషాలు మాట్లాడింది.
తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మంచిగా గోలేంత వరకు మంచిగా వాటిని ఉడికించుకోవాలి.
మహబూబాబాద్ వాళ్ళు వానికి డైరెక్ట్ ట్రిప్కు 10 ఇస్తాడు.
తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలి మనకు తగినంత, కొంచెం రుచికి సరిపడా.
10,000 2 లక్షల పైన ఉంటుంది. వాడికి 20,000 పైన సపోర్ట్ చేసాడు.
తర్వాత మళ్ళీ కొంచెం బిర్యానీ మసాలా వేసుకోవాలి.
ఆఖరికి స్కానర్ తీసుకున్నాను.
మనం ఉడికించుకున్న దాంట్లో కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా వేసుకున్నాం.
నువ్వు చేసిన కంపెనీ చెప్పినావా అంటాను.
కొంచెం మళ్ళీ ఆ ఉడికించుకున్న చికెన్ తెచ్చి ఈ బాండీలో వేసి మళ్ళొక్క 5 నిమిషాలు ఉడికించుకోవాలి.
నేనేం చెప్పినా ఫోన్ చేసి వాళ్ళు అంటాను. అటు ఇటు పుల్ల పెడతాను.
మంచిగా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది.
4 నిమిషాలు ఆగింది.
ఈ బిర్యానీ ప్యారడైజ్ బిర్యానీ లాగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, రైతా అవసరమే లేదు, చాలా బాగుంటుంది.
ఆగి ఫోన్ చేసిండు. చెప్పినావా చెప్పలేదా? నేను అడుగుతున్నాను, చెప్పిన నువ్వు అంటాను.
మీరు తిని చూడండి ఫ్రెండ్స్.
నువ్వు చెప్పలే, నువ్వు చెప్పింది అనుకోడు.
తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, మళ్ళీ రుచి చూసుకొని కొంచెం కారం వేసుకోవాలి.
నేను సపోర్ట్ చేస్తాను అందరూ అట్లనే అడుగుతారు కదా అందరూ, అట్లనే చెప్తాను. నీకు కంపెనీ నుంచి ఆర్డర్ వచ్చింది, నువ్వు సపోర్ట్ చేయాలి.
తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కేజీ బియ్యం అన్నం ఉంది కదా, ఆ అన్నాన్ని మొత్తం గంజంపుకొని మంచిగా దీంట్లో పరుచుకోవాలి.
నేను అడుగుతాను, నువ్వు చెప్పకూడదు. వాడు పెద్ద కావచ్చు, కంపెనీ వాళ్ళు ఎట్లా చెప్తారు, నువ్వు కొనుక్కుంది
మొత్తం మలుసుకున్నాక మనం తీసుకున్న నిమ్మరసం ఉంది కదా, ఆ నిమ్మరసంలో మనకు ఇష్టం వచ్చినట్టయితే ఫ్రెండ్స్, కొంతమంది పడని వాళ్ళు నచ్చని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, కానీ వేసుకుంటే బాగుంటుంది కలర్ఫుల్గా.
రెండు నేను గోవా పోయి వచ్చిన, కార్గో చేద్దాం. ఇంటికి క్యాబ్ వస్తుంది. క్యాబ్ హైదరాబాద్కి వస్తుంది. ఆడ నుంచి ఫ్లైట్, హైదరాబాద్ నుంచి ముంబై నుంచి ఫ్లైట్లో తీసుకుపోతారు.
కొంచెం బిర్యానీ కలరు కొంచెం నాలుగు దిక్కుల నాలుగు మూలలు ఇట్ట తోడి కొంచెం వేసి చుట్టూ రౌండ్గా వేస్తే అంతటికి మంచిగా రౌండ్గా వస్తుంది బిర్యానీ, కొంచెం కలరు
ముంబై నుంచి డైరెక్ట్ గోవాకి సముద్రంలో క్రూజ్ షిప్. ఈ నుంచి మన జంగారెడ్డి దాకా ఉంటుంది షిప్.
చూడడానికి మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఆ షిప్లో ఆడ నుంచి గోవాకి పోతాం. గోవా నుంచి మన డైరెక్ట్ హైదరాబాద్కి ఫ్లైట్. మళ్ళీ ఆ నుంచి ఇంటికి డైరెక్ట్ క్యాబ్.
తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
మొత్తం కంపెనీ, రూపాయి ఖర్చు లేకుండా.
తర్వాత మూత పెట్టుకోవాలి.
పాలు 800 లీటర్లు.
మూత పెట్టినాక దాని మీద బరువు పెట్టాలి. పెట్టినాక వేడి వేడి 15 నిమిషాల తర్వాత వేడి వేడి బిర్యానీ రెడీ.
నేను కొత్తలో.
తినడానికి చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్ బిర్యానీ.